Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక ఆరాధన గీతం పాడుకుందాం. తన రాజ్యమంతా నీకీయగోరి, తన రాజ్యమంతా నీకీయగోరి, ఉన్నత పిలుపు నీకు నిచ్చేను, ఉన్నత పిలుపు నీకు నిచ్చేను, తన రక్తమిచ్చి నిన్ను కొన్నాడు, తన రక్తమిచ్చి నిన్ను కొన్నాడు. భయపడకుము ఓ చిన్న మంద, దయగల మీ తండ్రి పిలచుచున్నాడు. భయపడకుము ఓ చిన్న మంద, దయగల మీ తండ్రి పిలచుచున్నాడు. భయపడకుము ఓ చిన్న మంద. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరంగా నుందురు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు దేవుడు యెషయా ప్రవక్త ద్వారా పలికించిన మాటలు. ప్రస్తుతం ఇశ్రాయేలు అనే భార్య కడు దీన స్థితిలో నున్నది. ఒక స్త్రీ గొడ్రాలితనం కంటే బాధాకరమైనటువంటి విషయం వైధవ్యం. రక్షణను సంరక్షణను ఇచ్చే భర్తను కోల్పోవడం చాలా దురదృష్టకరం. ఇశ్రాయేలు ఉన్న స్థితిని చూచి దేవుడు సెలవిచ్చిన మాట, ఇశ్రాయేలు నీవు భయపడనక్కర్లేదు అని ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. భర్త అనగా భరించువాడు, భారం మోయువాడు అని అర్థం. క్రీస్తు పూర్వం ఏడు వందల ఒకటిలో అష్షూరీయులు, క్రీస్తు పూర్వం ఆరు వందల ఐదులో, ఐదు వందల తొంభై ఏడులో, ఐదు వందల ఎనభై ఆరులలో బబులోనీయులు ఇశ్రాయేలు మీద దండయాత్ర చేసి ఇశ్రాయేల్ని అతలాకుతలం చేసి చాలామందిని సంహరించి మిగిలిన వారిని, వారికి అక్కర వచ్చే వారిని చెరగొని పోవడం జరిగింది. ఇది దేవుని అనుమతితోనే జరిగిందని లేఖనాలు తెలియజేస్తూ వచ్చాయి. కారణం ఏమంటే ఇశ్రాయేలు యొక్క అవిధేయతను బట్టే అని లేఖనాలు తెలియజేస్తున్నాయి. దేవునికి ఎప్పుడైతే విధేయులై ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి తన ప్రజలు నడుచుకుంటారో దేవుడు వారి పట్ల కనికరం చూపువాడై ఉన్నాడు, వారిని కాపాడువాడై ఉన్నాడు, వారిని పోషించువాడై ఉన్నాడు, వారికి రక్షణ సంరక్షణ ఇచ్చేవాడై ఉన్నాడు. ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు దేవునికి దూరంగా వెళ్ళారో, విగ్రహారాధనలో మగ్గిపోయారో, అన్యుల ఆచారాల్లో నిమగ్నమైపోయారో, వెంటనే దేవునికి కోపం వచ్చి ఆయనే పరాయి రాజుల చేతికి వీరిని అప్పగించాడు. కనుకనే ఇశ్రాయేలు ప్రజలు వారి అనుభవంలో బబులోను చెరగాని మరి అష్షూరీయుల చెరగాని వారు అనుభవించారు డెబ్బై సంవత్సరాలు. పశ్చాత్తాపం ఎప్పుడైతే ఇశ్రాయేలుకు కలిగిందో దేవుడు వెంటనే తన యొక్క వైఖరిని మార్చుకొని ఇశ్రాయేలు మీద ప్రేమతో, ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు కనుక వారి మీద ఆయనకు అమితమైన ప్రేమ ఉంటుంది. కనుక ఇశ్రాయేలు ప్రజల ప్రార్థన మొరను విని దేవుడు వెంటనే వారికి పునరుద్ధరణ కార్యక్రమం చేయడం, వారిని తిరిగి ఇశ్రాయేలు దేశానికి తీసుకొని రావడం అనేది మనము చరిత్రలో చూశాం. ఇది జరిగిన సంఘటన. యెషయా ప్రవక్త ద్వారా, యిర్మీయా ప్రవక్త ద్వారా, యెహెజ్కేలు ప్రవక్త ద్వారా, ఇంకా చాలామంది చిన్న ప్రవక్తల ద్వారా ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో హెచ్చరికలను పొందారు. వారి జీవిత పాఠాలు మనకు గుణపాఠాలుగా ఈనాడు మిగిలి ఉన్నాయి. కనుక ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మనం కూడా ఎప్పుడైనా దేవునికి దూరంగా వెళ్తే దేవుడు మనకు మరీ సుదూరంగా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడమే కాదు, మన మీదకి ఆయన యొక్క కోపం వస్తుంది. మనకు వచ్చేటువంటి ఇక్కట్లు ఇన్ని అన్నీ కావు. మనము చేతులు కాలాక ఆకులు పట్టుకునేటువంటి నైజం కలిగి ఉండరాదు. ఎప్పుడైతే మనము అనుభవ పాఠాలని మనము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో చూస్తూ ఉన్నామో వాటిని బట్టి మనము ఈ రోజుల్లో దేవునికి ఇష్టలై బహు జాగ్రత్తగా పరుగు పందెంలో మనం ఓపికతో పరిగెడుతూ సులువుగా చిక్కులు పెట్టే పాపాల నుంచి దూరంగా వెళ్తూ దేవుని యొక్క పనిలో, దేవుని యొక్క సమీపంలో, దేవుని యొక్క సంఘంలో సాగిపోవడానికి మనము ప్రయాసపడాలి. అట్లు ప్రయాసపడ్డట్లయితే మనల్ని, మన కుటుంబాన్ని, మన దేశాన్ని దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. అలాగున దేవుని యొక్క ప్రేమను నిత్యం మనం పొందడానికి, మనము నిత్యము దేవుని సన్నిధిలో గడపడానికి దేవుడు మనకు చూపించిన ఈ వేకువజాము వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, ఆ విధంగా మనం దేవునికి సమీపంగా జీవించే జీవితం దేవుడు మనకు దయచేయునుగాక. ఈ మాటలు దేవుడు దీవించి మన జీవితాలలో మనల్ని సరిచేయడానికి ఉపయోగించుకొను దుమ్ముగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి హెచ్చరిక వాక్యాన్ని బట్టి వందనాలు. ఒకప్పుడు ఇశ్రాయేలు నిన్ను తూలనాడినప్పుడు వారిని అన్య దేశాలకు మీరే అప్పగించారు. వారిలో పరివర్తన జరిగినప్పుడు వారిని మీరే మళ్ళీ తిరిగి తీసుకొని వచ్చారు. అయ్యా, మేము అలా ఉండకుండా నిత్యము నీ మాటలు విని, నీ మాటలు గైకొని మేము నీతో ప్రయాణమై, నీతో నీ వెనకాలే పయనిస్తూ నీ సన్నిధికి చేరే వరకు నీకు నమ్మకమైనటువంటి బిడ్డలంగా ఉండడానికి సహాయపడమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతా నీ కృపాహస్తం మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.